సోమసముద్రం గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ గ్రామానికి మన గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీ గారు విచ్చేస్తున్నారు. మేరిగ మురళీ గారు మీకందరికీ సుపరిచితులు. గతంలో ఈ మండలంలో ప్రతి గడప తొక్కినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, సౌమ్యుడు, నీతి నిజాయితీకి మారుపేరు. ఒక పార్టీలో నిబద్ధతగా పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ నియోజకవర్గం అంతా తిరిగి ప్రతి గడపను కూడా తాకినటువంటి మురళీ గారు టికెట్ రాకపోయినా పార్టీలో ఉంటూ పార్టీకి కట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదలు పడుతున్నటువంటి కష్టాలన్నీ తెలుసుకుని ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం ప్రవేశపెట్టడం జరిగింది.
గతంలో మేనిఫెస్టో రూపొందించి ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేయడం జరిగింది. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మురళీ గారు మీ ముందుకు రావడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మురళీ గారిని గెలిపిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన మురళీ గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
సోమ సముద్రం గ్రామస్తులకు అందరికీ పేరు పేరున పెద్దలకైతే పాదాభివందనం, అదే పిల్లలకి అభినందనలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. బాలచంద్రన్న ఈరోజు వచ్చి మన మండలంలో తిరుగుతుంటే నన్ను ఆశీర్వదించడానికి ముందుకొచ్చారు. నేను ఒకటే ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, కరెక్ట్ సమయం వచ్చేసింది. మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత గొప్పగా పేదల్ని హక్కును చేర్చుకున్న వాతావరణం ఎక్కడా లేదు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేర్చుకున్న ప్రజా దర్బారని అన్ని విషయాలు ఆయన తెలుసుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందుగానే ప్రజా సంకల్ప యాత్రలో రాష్ట్రమంతా తిరిగి మరి ఎవరెవరికి ఏం కావాలి, ముందు పేదరికం అనేది ఏ రకంగా కంట్రోల్ చేయాలి, పేదరికం అనేది శాపం కాకూడదు, భావితరాలకు ఎలా ఉపయోగపడాలి, ఉన్న వాళ్ళకి ఎలా ఉపయోగపడాలని ఒక కన్స్ట్రక్టివ్ ప్లానింగ్తో ప్రణాళిక ప్రణాళికబద్ధంగా మరి ఆయన ఎన్ని కష్టాలున్నా మానవుల మానవుల అభివృద్ధి అభివృద్ధి ముందు మానవులు బాధలు పడుతూ పేదరికంలో మగ్గిపోతుంటే ఎట్లా, లక్షలాది మంది కోట్లాది మంది పేదలు మరి పేదరికంలో మగ్గిపోతున్నారని పసిగట్టి ఎవరు చేయనటువంటి నవరత్నాల్ని మరి మరి అందరికి కూడా పంపించడం జరిగింది. ఈ నవరత్నాల పేరుకు తొమ్మిదే కానీ దాంట్లో నుంచి సంక్షేమ ఫలాలు దాదాపు ఇరవై ఐదు సంక్షేమ ఫలాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా టెన్షన్గా టైం టు టైం చెప్తే ఊరికే ఏదో వచ్చిందని కాకుండా కరోనా లాంటి భయానక పరిస్థితుల్లో కూడా మరి ఆయనకు ఐదు సంవత్సరాలు టైం వస్తే రెండు సంవత్సరాలు ఏమీ చేయలేని పరిస్థితి, భయానక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన గొప్పగా చెప్పింది చెప్పినట్టు చేసినటువంటి మనసున్న మగ మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే.
ఈరోజు గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిగ మురళీ గారు ఈ గూడూరు నియోజకవర్గానికి సంబంధించి చిట్టమూరు మండలంలో ప్రచారం మొదలుపెట్టి ఉదయాన మలకలపూడిలో మొదలుపెట్టి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ప్రతి గ్రామంలో కూడా ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నీరాజనాలు పడుతున్నారు. గ్రామంలోకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళు మురళీ గారిని సాదరంగా స్వాగతం తెలిపి ఆయనకి మద్దతు ప్రకటించడం జరిగింది. ప్రజలంతా సంతోషంగా, ముఖ్యంగా మహిళలైతే సంతోషంగా వచ్చి మేము జగన్ గారికే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పి తెలియజేసుకుంటూ సంతోషంగా ఈ ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను చేయగలిగింది మాత్రమే చెప్తాను, చేయలేనిది చెప్పనని చెప్పి ఆయన చెప్పడం. అదేవిధంగా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి అంశం కూడా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం కూడా ఆయన నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మేనిఫెస్టోలో చేయగలిగిన అంశాలే పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తారు. తెలుగుదేశం పార్టీ లాగా చేయలేనివన్నీ హామీలన్నీ ఇచ్చేసి ప్రజలను నమ్మించి మోసం చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉండదు. మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తారు. కాబట్టి ప్రజలంతా రాబోయే మే పదమూడవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రచారం మేరగ మురళి గారు ప్రచారం చేస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఏ ఊరికొచ్చినా మేము జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటాం, మేము జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం అంటూ జనాలు నీరాజనం పడుతూ వచ్చారు. ఎక్కడికి పోయినా స్పందన అపురూపంగా ఉంది. ఈ స్పందన చూస్తే రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ఇంకా ఎక్కువ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పని మేమందరం భావిస్తున్నాము. ఈరోజు ఎక్కడికొచ్చిన మహిళలైతే హారతులు పడుతూ మేము జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, మమ్మల్ని ఆయన ఆదుకున్నాడు, మా పిల్లలకు చదువులు, మాకు ఆరోగ్యం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా గూడూరు ఎమ్మెల్యే అభ్యర్థి, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి మేరగ మురళీధర్ గారు ప్రచార ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. నేనైతే ఈ ప్రచార కార్యక్రమం సందర్భంగా మీ ద్వారా గూడూరు నియోజకవర్గ ప్రజలకి ఒక విన్నపం చేయదలుచుకున్నాం. మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఇది వైఎస్ఆర్ నియోజకవర్గం, వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గం. పదహారు నెలలు జైల్లో జైల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి బయట వచ్చి వెంటనే ఆ రోజు ఈరోజు టీడీపీ అభ్యర్థి అయిన సునీల్ కుమార్కి టికెట్ ఇస్తే మేమంతా ఆ రోజు ఈ రోజు ఉన్న నాయకులు కలిసి ఆ రోజు కూడా ఆయన్ని గెలిపించడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరో వ్యక్తికి టికెట్ ఇవ్వడం, ఆయనకైతే నలభై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ దాకా తీసుకురావడం జరిగింది. ఈ రోజు కూడా అంతకన్నా ఎక్కువ బలం ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జనాలకి ఏమి కావాలో అది చేసిన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సభ్యత్వం కాబట్టి ఈయనకి అంతకన్నా ఎక్కువ మెజార్టీ వస్తుందని ఆశిస్తూ మీరందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.